బలధన విద్యా ధైర్యంబులు చక్కదనంబు సత్వబుద్ధ్యాద్యుతులన్ కలలో ఇవి లేని మనుష్యుల జగమును తనను తాను చూచి మానవుడు మేల్కొనే నేని చూడలేడొకడు. కల మేల్కాలెరుక బయలుల కట్ల జతగూర్చి కల ఎరుకలను దేశీకుల చెవిడితే చాలు చూచి మానవుడు మేల్కొనే నేని చూడలేడొకడు.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ కందార్థ దరువులలో మనం మతాల లక్షణ ప్రకరణంలో చివరిది అయినటువంటి ఇరవై తొమ్మిదవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో గురుదేవులు మాత్రమే పరిపూర్ణమును ఉండజూపి ఎరుకను లేనిది అని తెల్పనట్లయితే ఇక దానిని తల్పకు అనేటువంటి విధానాన్ని శిష్యునకు బోధించనట్లయితే ఎరుక విడిపోదు. ఎన్ని సాధనములు చేసినప్పటికీ కూడా ఎవరికైనా సరే, అంటే హరిహర బ్రహ్మాదులకు కానీ, అదే విధముగా సురాసురులైనటువంటి వారికి కానీ, బ్రాహ్మణాదిగా కలిగినటువంటి అష్టాదశ జాతుల వారికి కానీ ఇది విడిపోదు అనేటువంటి విషయాన్ని దృఢంగా తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, బలధన విద్యా ధైర్యంబులు చక్కదనంబు సత్యబుద్ధ్యాద్యుతులన్ కలలో ఇవి లేని మనుష్యుల జగమును తనను తాను జూచి మానవుడు మేల్కనే నేని చూడాలేడొకడు. పై చెప్పినటువంటి వారందరూ కూడా మేల్కొన్నట్లయితే ఒక్కరు కూడా మిగలటం లేదు నాయన. ఎలా అంటే తనను తాను చూస్తున్నాడు మానవుడు, తాను నిత్యుడు అనుకుంటున్నాడు, తానే శ్రేష్ఠుడు అనుకుంటున్నాడు. కానీ తాను తాను లేనివాడు అనేటువంటి విషయాన్ని గురుదేవుని ద్వారా తెలిసి మేల్కొన్నట్లయితే, ఆ మేలు కన్నట్లయితే చూడను ఒక్కడు కూడా లేడు శిష్య. అంతకు మునుపు ఎవరైతే శ్రేష్ఠులుగా భావించారో వారందరూ కూడా కలలోని వారే, వారందరూ అహం సహితులే. అంటే ఎలా అంటే శిష్య, బల బలవంతుడు, ధనవంతుడు, విద్యావంతుడు, ధైర్యవంతుడు, చక్కని రూపము కలిగినటువంటి వాడు, సత్యవాక్ పరిపాలకుడు, బుద్ధిమంతుడు, ఇవన్నీ కలిగినటువంటి వారు. అయితే కలలో ఇవి లేని మనుష్యుల జగమును తనను తాను చూసి మానవుడు, ఇవి ఉండేవారిని కానీ ఇవి లేనిటువంటి వారిని కానీ ఎక్కడ చూస్తున్నాడు? ఈ జాగ్రత్త అనబడేటువంటి కలలోనే చూస్తున్నాడు. అయితే ఈ జాగ్రత్త అనబడేటువంటి కల మేల్కొన్నట్లయితే ఉంటారా వారు? ఎలా అంటే శిష్య, కళ మేల్క లెరుక బయలుల కట్ల జతగూర్చి కల ఎరుకలను దేశికులచే వీడితే జాలు చూచి మానవుడు. చూడకుండా కాదు శిష్య, ఈ బలధన విద్యాధైర్యములు కానీ, చక్కదనము కానీ, సత్యము కానీ, బుద్ధి కానీ, అంటే సత్యవాక్ పరిపాలన కానీ, బుద్ధిమంతుడైనటువంటి వారు కానీ, ఇవి కలిగినటువంటి వారు. ఇవి లేనటువంటి వారి మనుష్యుల జగమును కలలో తనను తాను చూసినటువంటి మానవుడు మేల్కొన్నట్లయితే ఒకడు కూడా చూడలేడు. పైన చెప్పినటువంటి వారు ఒక్కరు కూడా లేరు. నిలిచారా వారు? లేరు. తద్విధానంగానే కళ ఎరుక మేల్క బయలులకు ఇట్లు జతకూర్చి, కళకు దేన్ని జతకూర్చాలి? మేల్కను, ఎరుకకు బయలును, ఈ విధముగా జతకూర్చాలి. ఇలా సామ్యం చేయాలి. సామ్యం చేసిన పిమ్మట ఏటిని తీసేయాలి? కళ ఎరుకలను దేశికుల చే వీడితే చాలు. పైన చెప్పినటువంటి వారందరూ కూడా కలలోని వారే. మేల్కలో ఒక్కరు కూడా లేరు. ఈ బలధన విద్యాధైర్యవంతులైనటువంటి, రూపసులైనటువంటి, సత్యవాక్ పరిపాలకులైనటువంటి, స్థిర బుద్ధి కలిగినటువంటి వారైనప్పటికీ కూడా, బుద్ధిమంతులైనప్పటికీ కూడా ఎవరూ లేరు. వీరంతా ఎవరు? కలలోని వారే. ఈ మనుషుల జగాన్ని చూస్తున్నాడు, తనను చూస్తున్నాడు మానవుడు. అయితే గురు మేల్కలో చూసినప్పుడు ఒక్కరు కూడా లేరు. తద్విధానంగానే కళ మేల్క లెరుక బయలులు కట్ల జతకూర్చి ఆ విధంగా జతకూర్చాలి. కలలోనటువంటి వారు మేల్కలో ఏ విధముగా లేరో తద్విధానంగానే కల ఎరుకులను దేశికులచే వీడితే చాలు. ఎలా జతకూర్చాలి? కలను మేల్కకు, ఎరుకను బయలుకు జతకూర్చాలి. జతకూర్చిన పిమ్మట ఏటిని తీసేయాలి? నాలుగుటిలో రెండుని తీసేయాలి. ఏ రెండుని? కల మేల్కలలో కలని, ఎరుక బయలులలో బయలును.
తద్విధానంగా తీసివేస్తే చాలు. చూచి మానవుడు మేల్కనే నేని చూడాలేడొకడు అని మనకు మతాల లక్షణ ప్రకరణాన్ని ముగించారు నూట ముప్పై నాలుగవ కందార్థం ద్వారా గురుదేవులు. ఇతి శ్రీమద్భాగవత కృష్ణ విరచిత ద్వైతాద్వైతరహిత పరమతత్వే సకల మత లక్షణనామ సప్తమోధ్యాయ. జై గురుదేవా.